Hello guys, welcome back to our channel. ఈ వీడియోలో మనం పుదీనా విత్ నాటుకోడి కూర వండుకుందాం. పుదీనా విత్ నాటుకోడి కూర అంటే ఏదో కూర మీద పుదీనా చల్లుకున్నాడు కాదు, నా స్టైల్లో పుదీనా విత్ నాటుకోడి కూర ఎట్లా వండుకోవాలో చూపెడతా పారి. ముందుగా అయితే మంచిగా కోని కోసుకొని బూరంతా బీకి మంచిగా నిప్పుల మీద కాపుకుందాం. కొన్ని కోసుడు అయిపోగానే ఇప్పుడంతా పుదీనా, ఒక నాలుగైదు రిక్కల కలిమాకు, ఒక మూడు ఉల్లిగడ్డలు సన్న సన్న ముక్కలు కడేసి పెట్టుకుందాం. సో గైస్, మనం ముందుగా అయితే ఈ పుదీనాను పచ్చివాసన పోయేదానిక కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. నూనె మంచిగా వేడిగానే ముందుగా కలిమాకు వేసుకుందాం. కలిమాకు మంచి గోలంగానే పుదీనా వేసేసుకుందాం. ఇక పుదీనా మంచిగా ఇట్లా గోలంగానే తీసి పక్కన పెట్టుకుందాం. ఇక లైట్గా స్మెల్ పోయేదానికి గోలించుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒక పావు నూనె పోసుకొని ఉల్లిగడ్డలు గోలించుకుందాం. గైస్, ఆనియన్స్ ఇట్లా లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుందాం. ఇక ఇట్లా కావాలి ఆనియన్స్. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే చికెన్ వేసుకుందాం. ఇక ఈ చికెన్ వేసేసుకొని మనం ఇవరిదాకా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పుదీనా ఉంది కదా, ఆ పుదీనాను అంతా రోట్లు వేసి మంచిగా మెత్తగా దంచుకుందాం. ముందుగా ఆనియన్స్ వేసి దంచుకుందాం. ఆనియన్స్ అన్నిటిని మెత్తగా దంచుకుందాం. మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీలో వేసి మెత్తగా పట్టుకోండి, మెత్తగా పేస్ట్ లాగా చేయండి. ఆనియన్స్ అయితే దంచుతా అంటే మంచి స్మెల్ వస్తుంది. ఆనియన్స్ ఇట్లా మెత్తగా కాగానే పుదీనా వేసి మెత్తగా నూరుదాం. మీరు మిక్సీలో పట్టుకోండి, మిక్సీలో పట్టుకుంటే మంచిగా మెత్తగా అవుతుంది.
ఇట్లా మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు, ఈసారి కంపల్సరీ ట్రై చేయండి. గాయస్, మనది కొత్త వ్లాగింగ్ ఛానల్ కూడా స్టార్ట్ అయింది. జిందగీ విత్ అర్జున్ అని టైప్ చేయండి, లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, వెళ్ళి చూడండి. నేచర్కి చాలా దగ్గరున్న వీడియోలు ఉంటాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి అనుకుంటాను. ఆ వీడియోలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ ఛానల్ని కూడా. గాయస్, చికెన్లో నీళ్ళూరి మంచిగా చికెన్ అంతా ఇట్లా దగ్గరగానే కొంచెం ఒక చెంచాడు అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అట్లనే ఒక సగం చెంచాడు పసుపు. పసుపు వేసుకున్నాక రెండు నిమిషాలకి ఉప్పు వేసుకుందాం. ఇక ఒక చెంచాడు ఉప్పు, అట్లనే ఒక రెండు చెంచాల కారం వేసుకుందాం. కారం వేసిన ఐదు నిమిషాలకు మనం దంచి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉన్నది కదా, అదంతా ఇలా వేసుకుందాం. కొంచెం లైట్గా చికెన్ ఉడుకుతట్టు లైట్గా వాటర్ వేసుకుందాం అంతే. నీళ్ళని దగ్గరికి అయ్యి మంచి చిక్కటి గ్రేవీ అయ్యేంత వరకు మూత పెట్టుకొని కింద మంట పెట్టుకుందాం. గాయస్, ఎసరంతా దగ్గర పడి నూనె అంతా ఇట్లా పైకి తేలుతానప్పుడు ఫైనల్గా గింత కొత్తిమీర వేసుకొని దించుకుందాం. ఇక ఇట్లా మసాలాలు గిసాలాలు ఏం అవసరం లేదు, అదే మంచి ఘాటు ఉంటుంది. మనం ఆల్రెడీ అవన్నీ దంచేసినాం కదా, మసాలా లేకున్నా మంచిగా ఉంటుంది. మీకు కావాలనుకుంటే లాస్ట్లో ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసుకోండి. దీని గ్రేవీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. చూసిరా, మంచి కలర్ఫుల్గా అయిపోయింది కదా చికెన్ అయితే. చికెన్ చూడండి, సూపర్ ఉంటే సూపర్ ఉంటుంది. ఈసారి పక్కా ఈ రెసిపీని ట్రై చేయండి, మస్తు ఖుషి అవుతారు మీరు తింటుంటే. గ్రేవీ చూడండి గైస్. సో గైస్ చూసిర్రుగా, మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. మంచి కలర్ఫుల్గా ఉంది చికెన్ అయితే. ముందుగానైతే లెగ్ పీస్ ట్రై చేద్దాం. ఆ ఖాళీ అన్నంలో కాకుండా ఖాళీ లెగ్ పీస్ ఒక ట్రై చేద్దాం, టేస్ట్ ఎట్లుందో.
పీస్ చూడండి, ఎక్సలెంట్ కుక్ అయిపోయింది. టేస్ట్ కూడా అదిరిపోయింది, అసలు బాగుంది టేస్ట్. పుదీనా కల్మక్ ఫ్లేవరు మస్తు కొడుతుంది. గ్రేవీ మాత్రం అదిరిపోతుంది గైస్. ఇది పీస్ చూడండి ఎట్లా కుక్ అయిపోయిందో, ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, మస్తు ఉడికింది కదా పీస్ అయితే. ఇది చూడండి ముట్టుకుంటూ చూస్తుంది ఇట్లా, చూసారా, బుక్కకు లేకుండా ఇట్లా. గాయస్ రెసిపీ మాత్రం అదిరిపోయింది ఇది, మీరు పక్కా ట్రై చేయండి. పుదీనా ఫ్లేవర్ సూపర్ ఉంది. కోడి కూడా మంచిగా ఉడికిపోయింది. మనం ముందుగా ఏమేయకుండా ఖాళీ అలా వేసినాం కదా, మసాలా ఇట్లా ఏం కలపకుండా నూనెలో ఫ్రై చేసినాం కదా, అట్లా బాగా కుక్ అయిపోతుంది. ఉప్పు కారం వేస్తే ఎప్పుడైనా ఏ కూర అయినా ఉప్పు కారం వేసినాం అనుకో ముందే కొంచెం ఉడకనీకి టైం తీసుకుంటుంది అంతే, ఉడికితే కానీ ఉడకనీకి టైం తీసుకుంటుంది. గాయస్ పీసులు మాత్రం మంచి కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి, చూసిర్రా? చూడండి ఎట్లా ఎట్లా కుక్ అయిపోయినాయి చూడండి పీసులు. సో గైస్ మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ కేకి చాలా దగ్గరలో ఉన్నాం, కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.